నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఏ రాజకీయ పార్టీకి క్రైస్తవులు తొత్తులు కారు. పాస్టర్లు రాజకీయ నాయకులకు అమ్ముడుపోతున్నారని కొన్ని వర్గాలు చేస్తున్న ప్రచారాన్ని ఖండించిన క్రిస్టియన్ జేఏసీ నాయకులు సాధనాల రాజాజీ. పీఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే తాను పోటీలో నిలుస్తా. టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. ఎన్నికల కోడ్ పేరుతో అల్లూరి సీతారామరాజు విగ్రహానికి ముసుగు. కాకినాడ రూరల్ మండలం తూరంగి బొడ్డు చెరువు వద్ద అధికారుల నిర్వాకం. అధికారుల అవగాహన లేమి సిగ్గుచేటన్న వాకర్స్ అసోసియేషన్ సభ్యులు. ఇక వివరాల్లోకి వెళ్తే, క్రైస్తవులు ఏ రాజకీయ పార్టీకి తొత్తులు కారని, తమ ఓటును కొనగలిగే సత్తా ఏ రాజకీయ పార్టీకి లేదని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు సాధనాల రాజాజీ అన్నారు. ఈ సందర్భంగా కాకినాడ గుడారిగుంటలో గల క్రిస్టియన్ జేఏసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజాజీ మాట్లాడుతూ, రానున్న ఎన్నికల దృష్ట్యా రాజకీయ నాయకులు తమ సంఘాలకు వచ్చి ప్రార్థన చేయించుకుని ఆశీర్వాదాలు పొందడం సర్వసాధారణమని అన్నారు. అయితే పాస్టర్లు రాజకీయ నాయకులకు అమ్ముడు పోతున్నారని కొన్ని వర్గాలు చేస్తున్న ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్య దేశంలో క్రైస్తవులు తమ ఓటు హక్కును ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా వినియోగించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో Christian JAC president Rajaji, JAC గౌరవ అధ్యక్షుడు నెహేమ్యా, జేఏసీ కాకినాడ అధ్యక్షులు Yesubabu, secretary Kiran, treasurer K Samuel, జిల్లా సెక్రటరీ మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత రాష్ట్ర మరియు జాతీయ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో చాలామంది రాజకీయ నాయకులు పాస్టర్ గారిని కలవడం సర్వసాధారణం. అయితే దయించి పాస్టర్ గారులు కానివ్వండి, లేకపోతే రాజకీయ నాయకులు కానివ్వండి, గమనించాల్సింది ఏంటంటే క్రైస్తవ మతం, క్రైస్తవులుగా క్రైస్తవ మతం ఏ పార్టీకి కొమ్ము కాసే మతం కాదు. మతం వేరు, రాజకీయాలు వేరు. కాబట్టి దయచేసి విజ్ఞులు చాలా జాగ్రత్తగా గమనించాలి. తర్వాత క్రైస్తవులు ఓట్లు అమ్ముకుంటున్నారు అనే వస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఈరోజు జేఏసీ ఖండిస్తూ ఉంది. క్రైస్తవులమైన మేము దేశ సమగ్ర అభివృద్ధికి ఎప్పుడు కట్టుబడి ఉంటాం. అలాగే మా ఓటుని ఎట్టి పరిస్థితుల్లో ఏ పార్టీ కూడా కొనగలిగిన సత్తా ఏ పార్టీకి లేదు. అమ్ముకునే దుస్థితి కూడా క్రైస్తవ్యానికి లేదని ఈ సందర్భంగా మరోసారి జేఏసీ తరపు నుంచి స్పష్టం చేస్తూ ఉన్నాను. పాస్టర్ గారిని రాజకీయ నాయకులు కలవడం సర్వసాధారణం. అయితే పాస్టర్ గారు రాజకీయానికి వ్యతిరేకం కాదు, కానీ ఏ రాజకీయ పార్టీలు కూడా ఏ పాస్టర్ గారు కూడా కొమ్ము కాయరు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.